అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈ రోజుటి వీడియోలో మన కోసం అమ్మవారు ఒక మంచి వాగ్దానం తీసుకొచ్చారు. బిడ్డ, నీకు శుభవార్త రాబోతుంది. కాలం నిన్ను కరుణించిందమ్మా. ఈ అమ్మ ఆశీర్వాదంతో నీకు కాలం కలిసి రాబోతుంది. నీకు మనసులో ఉన్న కోరిక తీరబోతుంది. ఇప్పుడే ఈ అమ్మ మాట విను అని మన కోసం వారాహి అమ్మవారు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి అని ఇప్పుడు చూద్దాం. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గారు. ఈయన నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, అంతేకాకుండా కేరళ తాంత్రిక గురువు గారు కూడా. స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తారండి. ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లోనే మంచి పరిష్కారం అనేది గురువుగారు చూపిస్తారు. గురువుగారిని ఉన్న చోట నుంచే మీరు ఫోన్ కాల్ ద్వారా సంప్రదించినప్పుడు మీ ఎటువంటి సమస్య అయినా సరే ఖచ్చితంగా తొలగిపోతుంది. కుటుంబ సమస్యలు, అలాగే ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, ఆరోగ్య సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, జాతకంలో దోషాల వల్ల పెళ్ళిళ్ళు పిల్లలకు ఆలస్యమవుతున్నా, ఎంతో కష్టపడి చదివి ఉద్యోగం ఎక్కువ రోజులు ఎంత ప్రయత్నించినా ఉద్యోగం రాకపోయినా వాటన్నిటి కూడా గురువుగారు చేసే పూజల ద్వారా, పరిహారాల ద్వారా ఆ యొక్క ప్రాబ్లమ్స్ అయితే తొలగిపోతాయండి. ఇక గురువుగారిని మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి సంప్రదించవచ్చు. 9666306444 ఈ నంబర్కి సంప్రదించండి. మీ సమస్యను తొలగించుకోండి ఫ్రెండ్స్. నేను చెప్పించుకొని నాకు మంచి రిజల్ట్ వచ్చాకే, నాకు నమ్మకం కుదిరాకే, నా ప్రాబ్లం తీరాకే మీ వరకు తెలియచేస్తున్నాను. చాలా నమ్మకమైన గురువు గారు కాబట్టి ఇంత గట్టిగా చెబుతున్నాను ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు స్క్రీన్ మీద నంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లంని తొలగించుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు అమ్మవారు మనకు పంపే సందేశం ఏంటో చూద్దాం. బిడ్డ, నిన్ను కాలం కరుణించింది తల్లి. నువ్వు కోరినట్టే నీ భవిష్యత్తు రాయబోతున్నాను. ఈ మాట తప్పకుండా ఈ తల్లి వాక్కు అని నమ్ము. నువ్వు మనసు అనేది ఆనందపడేటువంటి శుభవార్త అనేది నీకు అందబోతుంది. ఒక్కసారి ఈ అమ్మ మాట మనసు పెట్టి విను. నువ్వు సంతోషంతో ఎగిరి గంతేస్తావు. సంతోషకరమైన వార్త ఈరోజు నీ ముందుకు వచ్చాను. ఈ కాలమే నీకు కరుణించింది. నీ భవిష్యత్తును బంగారు బాట రాసింది. నువ్వు కోరింది కోరినట్టు ఉండబోతుంది. నా ఆశీర్వాదం నీకు తోడుగా ఉంది. ఖచ్చితంగా నీకు జరిగేదంతా మంచే. కాబట్టి మనసు పెట్టి విను. ఎంతగానో సంతోషపడే ఆ తరుణం వచ్చేసిందమ్మా. నువ్వు కోరిందే జరగబోతుంది. నీ జీవితం అందమైన హరివిల్లులా మారబోతుంది. బిడ్డ, ఈ తల్లి చెప్పే ఒక 3 నిమిషాలు మనసు పెట్టి విని అర్థం చేసుకో. నీ జీవితం సర్వలక్షణాలతో మంచి పూల నందనవనంలా మారబోతుంది. పూలదండ ఎంత అందంగా ఉంటుందో నీ యొక్క జీవితం అంత అందంగా మలవబోతున్నాను. నీ జీవితం సంతోషంగా మార్చబోతున్నాను.
ఎప్పుడు కూడా ఆనందంగా ఉండు అని నీ మనసులో ఒకే ఒక్కసారి నన్ను అడుగు. అసలు నీ జీవితం అంటే ఏంటి? ప్రాణంతో ఉండడమా లేదా ఆనందంతో ఉండడమా? పేరు ప్రతిష్టలతో ఉండటమా? ఆస్తు అంతస్తులతో ఉండటమా? గెలుపు కోసమా లేదా ఓటమి కోసమా? ఎదుర్కోవటమా? ఇవన్నీ జీవితమా అనే ఒక సందేహం కూడా నీకు ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటావు. అలాగే ఆలోచనలో ఉండిపోతావు. ఏం చేయాలో అనే ఆందోళనలో పడిపోతావు. లేకపోతే జీవించే తీరాలనే కట్టుబాటులో కూడా ఉంటావు. అసలు ఏదో జరిగిపోతుందంటే జరిగిపోతుందిలే కాలం అన్నట్టు బతికేస్తున్నావు. జీవితం అనేది ఒక అనుభవం తల్లి. మనిషి మనిషికి మారుతూ ఉంటుంది. అనుభవం అనేది మనిషికి మారుస్తూ ఏడిపిస్తూ ఉంటుంది, ఆలోచింపజేస్తుంది, అలాగే సంతోషపెడుతుంది కూడా, ఒక్కొక్కసారి బాధ పెడుతుంది. అసలు ఈ జీవితం అనే ఆలోచనలో పడితే భగవంతుణ్ణి సృష్టించబడిన మిగతా జీవులకు జీవితం మీద ఎలాంటి పట్టు అనేది ఉండదు. కానీ అవగాహన అనేది మనిషికి మాత్రమే ఉంటుంది, మిగతా జీవులకు అస్సలు ఉండదు. ఆ మనిషి జీవితం అంటే ఏంటి? ఈ బ్రతకాలి, ప్రాణాలు తీసుకోవాలి అనే భయం ఉండకూడదు. భవిష్యత్తు గురించి ఎలాంటి భయము వాటికి లేదు. ఇది భగవంతుని సృష్టిలో భాగమే అయినా వాటిని అదృష్టం అనే చెప్పుకోవచ్చు. తెలివైన వాడి ఆలోచన ఉన్న మనిషి ఏమాత్రం కూడా అన్నిట్లో గెలవకుండా ఉన్నారు. కారణం, తెలివి మాత్రమే జీవితానికి సరిపోదు. ఈ మాట అక్షర సత్యం కదా. ఒకటి కావాలి, అదేంటో తెలుసా? నమ్మకం. నీ మీద నీకు నమ్మకం, నీ మీద నీకు మనోబలం. ఇది ఉంటే ఏదైనా నువ్వు సాధిస్తావు. మిగతా జీవులతో పోలిస్తే మనిషి తను తానుగా సందర్భాల్లో తగ్గట్టు మార్చుకోగలరు. తన అవసరాలు తానే పూర్తి చేసుకోవాలన్న మంచి చెడ్డలన్నీ తెలుసుకోగలరు. సుఖ దుఃఖాలలో మోయగలరు. సామర్థ్యాలు, ఆలోచన శక్తి ఉన్నవారు మనిషికి కాని మనిషి కంటే బలమైనది ఏనుగు, మనిషి కంటే వేగమైనది గుర్రం, మనిషి కంటే కష్టపడాలి అనేది గాడిద. ఎలా మనిషి కంటే బలమైన జీవులు ఉన్నా కూడా మనిషి మాత్రమే వీటన్నిటినీ నడిపిస్తున్నాడు. అంటే మనిషి తెలివైనవాడు, మనిషి మనోబలం గలవాడు కాబట్టే వాటన్నిటికీ నడిపించగలే శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు. ఇక అలాంటిది నీ యొక్క కష్టం ఎదుర్కోగల ధైర్యం, మనోబలం నీ దగ్గర ఉంది. ఇది నువ్వు నమ్మాలి తల్లి, నమ్మాలి బిడ్డ. నమ్మకం అనే అవకాశం నీ దగ్గర ఎప్పుడూ ఉండాలి. అవకాశం ఎప్పుడు కూడా నీకు మంచే మంచే జరిపిస్తుంది. దాన్ని నువ్వు మంచిగా మలుచుకోవాలి. ఆకాశం హరివిల్లుగా వచ్చినప్పుడు ఆకాశం ఎంత అందంగా ఉంటుందో కదా. నమ్మకం బలపడినప్పుడు జీవితం మరింత అందంగా ఉంటుంది. స్థిరమైన నమ్మకం నీ మనసులో ఉంటే చాలు, జీవితంలో ఏదైనా సాధించొచ్చు. ఏ సందర్భంలో కూడా అలాగే అయిపోయింది, చేయడానికి ఏమీ లేదు అనుకోకు. కానీ ఏదీ అయిపోలేదమ్మా, ఇంకా ఆరంభమే కాలేదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క నిమిషం నీ కొత్త ఆరంభం. ఒక రాత్రి ముగిస్తే తెల్లారితే ఆరంభం ఉదయం అవుతుంది.
ఈ రోజు ఉన్నటువంటిది రేపు ఉండదు కదా. ఇప్పుడు నవ్వితే రేపు ఏడుస్తారు, ఇప్పుడు ఏడిస్తే బాధపడితే ఆ తర్వాత నవ్వి ఆనందపడతారు. ఆ క్షణమే నవ్వుతూ ఆనందపడే క్షణం వస్తుంది. ఇదే విధి, ఇదే జీవితం, ఇదే కాలం. కానీ ఇది ఏదీ శాశ్వతం కాదు. ఏదైనా మార్చగల శక్తి కాలానికి, భగవంతుడికి మాత్రమే ఉంది. నీ జీవితాన్ని మార్చడానికి ఎన్నో రోజులు కావాలి అని నీకు చెప్పాను కదా. నీ జీవితం మారడానికి ఎండిపోయిన తోటలా ఉన్నదాన్ని అందమైన పూల తోటలా మార్చడానికి ఒక్క క్షణం చాలదమ్మా. ఈ తల్లికి నువ్వు చేయాల్సింది నీ మీద నీకు నమ్మకం ఉండటం. నీ జీవితం మీద నీకు ఆశ, నిజాయితీ, నమ్మకంగా జీవించగలిగితే నీ యొక్క జీవితం అనేది ఆ భగవంతుడు ఇచ్చినది. అబద్ధపు వాళ్ళ కోసం అబద్ధంగా జీవించే ఒక జీవితం జీవించే బదులు నీ కోసం మాత్రమే నిజాయితీగా జీవించటం చాలా మంచిది కదా. నీ మనసులోని కష్టం, బాధ అన్నిటినీ తీర్చి అందంగా నీ జీవితాన్ని మారుస్తాను ఈ వారాహి తల్లి. ఇప్పటి వరకు మిగతా వాళ్ళ కోసమే నువ్వు జీవించావు బిడ్డ. ఇక ఒక్క క్షణం నీ కోసం బ్రతుకు. నీ చేతులు నీకు గట్టిగా పట్టుకో. ఈ అమ్మని నిన్ను చుట్టుముట్టి రక్షణ కవచంలా నేను కాపాడుతాను. ఏ పరిస్థితుల్లోనూ నిన్ను నేను వదలను, నీ చెయ్యి కూడా వదలను. నిన్ను కోపం వచ్చింది అంటే అది నిన్ను మార్చడానికి, నీ జీవితం బంగారు బాటలా తీర్చిదిద్దటానికి అనుకో. అంతేకాని నా బిడ్డ మీద, నా భక్తుల మీద నేను కోప్పడతానా? గట్టిగా పట్టుకుంటాను. నీకు రక్షణ కవచంలా ఉండి నిన్ను ఏ పరిస్థితుల్లోనైనా చేయి వదలకుండా కాపాడతాను. నీకు కోపం వచ్చిందా ఒకరికి ఆనందం వస్తే బదులు కోపం పడకు. పడకుండా నవ్వుతూ ఉండు. దాన్ని వదలకుండా ఉంటే నీకు ఆనందం ఉండేలా చూసుకో. ఆ క్షణమే నువ్వు వారిని జయించావని అర్థం. ఇప్పుడు చెప్పు, నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది కదా. నీ జీవితం అందంగా మార్చుకోగలవు కదా. ఎప్పుడూ ఏడుస్తూ ఉండవద్దమ్మా, నిరుత్సాహంగా ఉండవద్దు. మనసు విరిగిపోకుండా ఆనందంగా ఉండు. నిన్ను తొక్కాలని చూసే వాళ్ళ మధ్య నువ్వు మాత్రమే ఉన్నావు. ఈ అమ్మ నిన్ను వారి నుంచి పైకి జయించేలా నేను చేస్తాను కదా. నీ యొక్క జీవితాన్ని నందనవనంలా, పూల తోటలా మారుస్తాను, హరివిల్లులా మారుస్తాను. నీకోసం నమ్మకంతో ఉండు తల్లి. ముఖ్యమైన విషయం నమ్మకంతోనే ఉండు. అప్పుడే ఈ పూర్తిగా నా సహకారం ఉంటుంది. ఈ తల్లికి అమ్మ అనుగ్రహం నీకు కావాలి అంటే నీకు ఖచ్చితంగా నమ్మకం అవసరం. అప్పుడు ఆ నమ్మకంతో ఈ అమ్మ వరాలన్నీ నీకు అందేలా చేస్తాను. ఎన్నో పూజలు, ఎన్నో వ్రతాలు చేసినా నీ బాధలు తగ్గలేదు అనుకున్నావు కదా. ఇక ఈ తల్లి నీ ఒక్క నామస్మరణ చాలు నీ జీవితం అద్భుతంగా మారడానికి, నీ కష్టాలు తీరడానికి. ప్రతిరోజు ఈ అమ్మ నామాన్ని ఒక 9 సార్లు జపించు చాలు. ఈ అమ్మ నామాన్ని నీకిష్టమైన ఏ నామంతో అయినా జపించు. నీ జీవితం మార్చే బాధ్యత ఈ తల్లిది.
ఈ జీవితం అద్భుతంగా మారుస్తాననే నమ్మకం నీకు ఉంది కదా. రంగులమయంగా మారుస్తాను తల్లి. నీకున్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా నిన్ను బాధ పెడుతున్నటువంటి కూడా దూరంగా పారిపోయేలా చేస్తాను. ఇక నిశ్చింతగా ఉండు. నీకు అద్భుతమైన జీవితం రాసేశాను. చెప్పాను కదా, నిన్ను కాలమే కరుణించింది. ఇక ఈ భవిష్యత్తుకు వచ్చిన డోకా ఏమీ లేదు బిడ్డ. ఈ అమ్మ మాట ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఈ తల్లి ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంది. ఇక నీకు భయం ఎందుకు? ఈ అమ్మ అనుగ్రహంతో నీవు సుఖశాంతులతో ఉంటావు. నీ కోరిక తీరుతుంది. నిశ్చింతగా నిద్రించు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.